Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. కథ గాడిద బొమ్మ. కలం జ్యేష్ఠ, గళం అవసరాల వెంకటరావు. మా పెద్ద బావ రవి, అతనే నాకు చిన్నప్పుడు నాస్తికత్వం, హేతువాదం, శ్రామిక విప్లవంలోనూ నమ్మకం నేర్పాడు. ఈ మధ్య దిగజారిపోతున్నాడన్న దాఖలాలు కనిపిస్తున్నాయి. పది రోజుల క్రితం అతను మామగారి కోసం అంటూ ముఖేష్, ఎంఎస్, ఘంటసాల, సుధీర్ ఫడ్కే వాళ్ళు పాడిన భక్తి గీతాల క్యాసెట్లు నలభై ఆరు సోనీ టేప్ రికార్డరు పంపినప్పుడు నాకు కొంచెం అనుమానం కలిగింది. ఈరోజు బావరాసిన ఉత్తరంతో నిజం తేలిపోయింది. ఆ ఉత్తరం మూడో పేజీలో అసలు దేవుడున్నాడని ప్రూవ్ చేయడం కోసమే స్పినోజా హేతువాదాన్ని కనిపెట్టాడు. అంచేత దేవుడు లేడనే వాళ్ళెవరూ హేతువాదులు కాలేరు. నిజానికి నాస్తికత్వం భగవంతుని మీద పగ. భగవంతుడు తాము కోరింది తీర్చలేదన్న ఏడుపుతో వచ్చింది. నాకు శ్రీ శ్రీ శక్తియోగ మహారాజ్ సహస్రతేజ్ వారి ఆశీర్వాదం, కరుణ లభించాక మా బొమ్మల బిజినెస్ దివ్యంగా సాగుతోంది. క్లబ్లో చేరి అన్నిటిలోనూ చురుకుగా పాల్గొంటున్నాను. మీ అక్కకి పాపాయికి నగలు చేయించాను అంటూ రాశాడు. నెల జీతం చాలక ఈ మధ్య ఒక టాయ్ బిజినెస్లో వాటా తీసుకున్నాడు. కానీ పెట్టుబడి తక్కువై లాభం ఆనటం లేదనేవాడు. ఇప్పుడు శ్రీ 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 అదేదో మహారాజు గారి దయ వల్ల డబ్బులు కిడుతున్నాయట. మంత్రాలకి చింతకాయలు రాలినట్టు. నేను ఉత్తరం శాంతం చదివి పిడికిలి బిగించి గాలిలో ఊపుతూ పళ్ళు పటపట కొరుకుతుండగా నాన్న వచ్చి, చాలేరా, పళ్ళు ఊడిపోతే కొత్తవి కట్టించే స్తోమత లేదు మనకి. పేదవాని కోపం పెదవికి చేటు అన్నారే గాని బక్కవాని కోపం పళ్ళకి చేటు అనాల్సింది అంటూ తన జోకుకి తానే హహహ అంటూ నవ్వి ముక్తాయింపుగా టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. జ్యోత్ సే జ్యోత్ చలేకే చలో, ప్రేమ్ కి గంగా బహతే చలో అని ముఖేష్ మహోద్రేకంతో పాడుతూ ఉంటే అతను నాన్న పక్షమే అయినట్టు నన్ను వెక్కిరిస్తున్నట్టు ఫీల్ అయ్యాను. ఈ భక్తి టేప్ రికార్డర్ వచ్చాక నాన్న నిద్దట్లో కూడా దాన్ని విడవడం లేదు. ఎవరితోనైనా వాదన వస్తే ఆయన తను చెప్పాల్సింది చెప్పేసి వెంటనే టేప్ ఆన్ చేసి దీనికి నీ జవాబేంటి అన్నట్టు విజయగర్వంతో చూస్తున్నాడు. పాటల వల్ల ఆయన బీపీ పది పాయింట్లు తగ్గిందని అమ్మ మురిసిపోతోంది. కానీ ఆయన వరస నాకేం నచ్చట్లేదు.
నేను నిరసన ప్రకటిస్తూ పోస్టాఫీస్ వరకు వాకౌట్ చేసి ఓ కార్డు కొని మూఢనమ్మకాలు మంచివి కావు అని రాసి సంతకం పెట్టకుండా బావకి పోస్ట్ చేశాను. తిరుగుటపాలో అతను అలాగే రాశాడు, మూఢనమ్మకం షష్ఠీ విభక్తి అని. ఇంకా తీవ్రంగా ఎర్రసిరాతో మతం ప్రజల మత్తుమందు అని నేను రాశాను. జవాబు, మార్క్సిజం గోడల రాతల నుంచి నేర్చుకుంటే ఇదే బాధ, మార్క్స్ కొటేషన్ పూర్తిగా చదువు అని బావ రాసేసరికి ఇది ఉత్తరాలతో అయ్యే పని కాదు, ఎదట నిలబడి నాలుగు దులిపేస్తే తప్ప ఇతని దుమ్ము వదలదు అని నిశ్చయించుకుని దసరాకొస్తున్నా అని రాశాను. వాల్తేర్ స్టేషన్లో దిగి నడుస్తుండగా అక్క బావ ఎదురొచ్చారు. నేను మాట్లాడకుండా కోపంగా బావ కళ్ళలోకి చూశాను గాని అర్థం కాక అతను హాయిగా ఇకిలిస్తూ స్వాగతం అన్నాడు. అక్క నా తలని ఉరుతూ, ఎండు నక్కల ఇలా ఈ వాలకం ఏమిట్రా అంది ప్రేమగా. బావ నా సూట్ కేసు అందుకుని, ఈ రోజుల్లో యువతరం అంటే అదే, వీళ్ళే ఈ సమాజాన్ని మార్చేవాళ్ళు. నీ తమ్ముడు నీరసంగా ఉన్నాడని మోసపోకు మగువా, అమ్మో దేవాంతకుడితను అని సీరియస్గా చెప్తుంటే నేనేదో అనబోయి ఊరుకున్నాను. ఆటో ఎక్కాం. దారిలో ఓ కోట లాంటి భవింత కనపడింది. జైళ్లకి పనికొచ్చే అంత ఎత్తైన గోడలు, పెద్ద పెద్ద స్టీల్ గేట్లు, ఓం అని రాసి ఉన్న ఎర్రజెండాలు. అక్కడ ఆటో ఆపించి దిగాడు బావ. గేట్లు మూసి ఉండడం గమనించి అంతకు ముందే ఖరీదైన కారులో వచ్చి ఆ గేట్లకి సాష్టాంగ నమస్కారం చేస్తున్న ఒక కుటుంబాన్ని పలకరించి రెండు చేతులతో తన రెండు చెవులు, కుడి చేత్తో ఎడమ చెవి, ఎడమ చేత్తో కుడి చెవి పట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. అలా మూడు గుంజీలు తీసి మూడుసార్లు లెంపలు వేసుకున్నాడు. మనస్సులోనే ఏదో గుణిగి గేట్లకు మళ్లీ నమస్కరించి ఆటో ఎక్కి పానీమన్నాడు. అక్కా, ఏమిటే ఇదంతా అన్నాను. నా గొంతు నాది కానట్లు, రాజుబాబు బాలుకి ప్లేబాక్ పాడుతున్నట్టు, జలుబు చేసిన కాకి మైకు ముందు మాట్లాడుతున్నట్టు నాకే విచిత్రంగా ధ్వనించింది. శక్తి బాలయోగి గారి ఆశ్రమం అది. అంటే మెయిన్ బ్రాంచ్లే. మీ బావ ఆయన భక్తుడు. కానీ ఇలా రోడ్డు మీద గుంజీలు తీయడం ఇదే మొదటిసారి. నిన్ను ఇంప్రెస్ చేయడానికేమో అంది అక్క.
ఇంటికి వెళ్ళి కాఫీ తాగాక గాని నా రెండో ప్రశ్న వెలువడలేదు. బావకి పిచ్చెక్కిందా? మిగతా విషయాల్లో బాగానే, ఆ మాటకొస్తే బెటర్గానే ఉన్నారు. కానీ ఈ శక్తియోగి పిచ్చి మాత్రం నానాటికి పెరిగిపోతోంది. ఈ యోగిది మన ఊరే తెలుసా అంది అక్క. ఇతంది మన ఊరే. పన్నెండేళ్లు వల్లకాట్లో రావి చెట్టు కింద కళ్ళు మూసుకు కూర్చున్నాడు. తపస్సు కాదు, వల్లకాడు కాదు, కొంగజపం అనేవాడు నాన్న. ఆ సంగతి భక్తుల ద్వారా విని తెగ తాగేసి కారులో మన ఇంటికి వచ్చాడు యోగి గారు. నువ్వు చిన్నక్క బాగా చిన్నవాళ్లప్పుడు. నేను అమ్మ భయంతో వణికిపోతున్నాం. నాన్న నిర్భయంగా వీధిలోకి వెళ్ళి యోగి గారిని ఆహ్వానించాడు. ఏ, ఆయనకు భయం వేయలేదా? భయానికేం లోటు, కానీ రాజుబాబు భీముడు వేస్తే ఎవరికైనా భయం వేస్తుందా? అలా అయిందన్నమాట. యోగి గారు తుపాకీ గురిపెట్టి ఆవేశంతో ఊగిపోతున్నాడు. మెట్లు దిగి వెళ్ళి, మీకు ఆవేశం వస్తే చాలు ముల్లోకాలు మసైపోతాయటగా, ఈ తుపాకీ ఎందుకు మీకు? పైగా తుపాకీ గొట్టం మీ వైపు, మడవ నా వైపు పెట్టారు మీరు. తుపాకీ పేలిస్తే గుండు ముందు మీకు తగిలి వీలుంటే వెనకాలన్న మీ భక్తుడికి తగులుతుంది అన్నాడు. తుపాకీ కింద పడింది. దాంతోపాటు యోగిగారు పడబోతుంటే భక్తులు ఆపేశారు. కారులో పడుకోబెట్టారు అతన్ని. కారు వైజాగ్ చేరేదాకా ఆగలేదట నవ్వింది అక్క. చూసావా మా గురువుగారి మహత్తు? కారు వైజాగ్ వెళ్లే వరకు ఆగలేదంటే అర్థమేమిటి? పెట్రోల్ని మించిన శక్తి ఏదో దాన్ని నడిపించిందని. ఆ మిరకిల్తోనే వైజాగ్ ఆయనకు మోకరిల్లింది అన్నాడు బావ భక్తి పారవశ్యంతో. పెట్రోల్కు బదులు సారా ఇంధనంగా వాడచ్చని మొన్న పేపర్లో చదివాను అంది అక్క. ఎగ్జాక్ట్లీ. సైంటిస్టులు, ఇంజనీర్లు ఈ ఉపాయాన్ని మా గురువుగారి నుంచే నేర్చుకున్నారు. అదే నేను అనేది. శ్రీశ్రీ యుగం అంతరించిందని ప్రవచించిన ఒక అభ్యుదయ కవిగారిని జగదేక మూర్ఖుడని కీర్తిస్తూ కరపత్రం వేశారు కొందరు. వాళ్ళకి బావతో పరిచయం లేదు. ఉంటే ఇతనికే అగ్రతాంబూలం ఇచ్చేవారు. నేను బావకి ఈ సువార్త చెప్పబోతూ ఉంటే వీధిలో ఒక ఇంపోర్టెడ్ కారు వచ్చి ఆగింది. ఓ పెద్ద మనిషి దిగి ఇంట్లోకి వచ్చాడు. బావ సగౌరవంగా లేచి నిలబడ్డాడు. వాళ్ళిద్దరూ జై శక్తి మహారాజ్ అంటే జై జై శక్తి మహారాజ్ అని గ్రీట్ చేసుకున్నారు. నేను అక్క లోపల గదిలోకి వెళ్ళాం. అక్క వివరించింది. ఆయనే సేట్ బాలకృష్ణజీ, కోటీశ్వరుడు, యోగి గారి ప్రియభక్తుడు. కాఫీ కూడా తాగడు. నేను మూతి ముడుచు కూర్చోవడం గమనించి బుజ్జగింపుగా అక్క ఈ కథ చెప్పింది.
డబ్బులు చాలక అక్కని సినిమాలకి పిక్నిక్లకి తీసుకెళ్లేవాడు కాదు బావ. శక్తియోగి ఆశ్రమానికి వెళ్దామని కాలినడకన వైజాగ్ గాలి పీల్చుకుంటూ వెళ్లారు. ఆశ్రమం పెద్ద కోటలా ఉంది. యాభై లక్షలు చేస్తుందట. కాంపౌండ్ అంతా జనంతో కళకళ్లాడుతోంది. వికసిత వదనాలు, రంగురంగుల దుస్తులు ధరించిన ఆడవారు, చిగురించిన ఏ ఆశల మైకంలోనూ తేలిపోతున్న మగవాళ్లు, అందరూ గుమికూడిన ఆ దృశ్యం మనోహరంగా ఒక పూల తోటలా కనిపించింది. ఒక పెద్ద గదిలో ఒలికిన సెంటుబొట్టు సుగంధం. మనం రాసుకోకపోయినా మన ముక్కుకి ముద్దుగా హత్తుకున్నట్టు ఏదో పవిత్ర భావం అంతటా అలుముకుంది. డబ్బు గొడవలు, అనారోగ్యాలు, కక్షలు, క్రూరత్వం ఇవేమీ లేని మరేదో లోకంలో దేవతల దేశంలో హనీమూన్కి వెళ్ళిన వధువులా మురిసిపోయింది అక్క. అందరూ ఒక్కసారే మాట్లాడేస్తున్నా నిశ్శబ్దంగా ఉంది. ఇస్మాయిల్ చెప్పినట్టు కలలో వినబడే సంగీతంలా ఆ నిశ్శబ్దం పాడుతోంది. మెహదీ హసన్ గొంతులోని గుండె నిట్టూర్పులా ఉంది. ఇంతలో యోగి గారి రాక ప్రకటించారు. శక్తియోగిని చూసిన అక్క తన కళ్ళను తను నమ్మలేకపోయింది. పదే పదే చూసింది. సందేహం లేదు. తన చిన్నప్పుడు కారులో వచ్చి నాన్నని తుపాకీతో కాలుస్తానని చిందులేసిన వాడే వీడు. స్పృహ వచ్చేసరికి ఇంట్లో సోఫాలో పడుకునుంది తను. అంతా కలలా ఉంది. వీధి గదిలో ఉన్న సేటు రామకృష్ణజీ ఆశ్రమం నుండి ఆయన కారులోనే వచ్చారట అక్కా బావ. తను కోలుకుందని బావ చెప్పడం మైలు దూరంలోని మాటలా తోచింది. సేట్జీ మాటలు అలాగే. మిస్టర్ రవి, మీ శ్రీమతి మహాభక్తురాలు. యోగి మహారాజుని చూసి చూడ్డంతోటే ఇలా భావసమాధిలోకి వెళ్ళిందంటే అది పూర్వజన్మ సుకృతమే. నేను కళ్ళారా చూశాను గాని లేకపోతే నమ్మేవాణ్ణి కాదు. మహారాజు కూడా నాతో ఇదే అన్నారు, మీ భార్య జన్మ జన్మలుగా తనను ఆరాధిస్తోందని. వీధి గదిలో నుంచి గురుభాయిలా గురుగుణ సంకీర్తన స్థాయి పెరగడంతో అక్క కథ ఆపేసి వినసాగింది. శక్తి మహారాజ్ అవతార పురుషుడు సేఠ్జీ అన్నాడు. కాదు మరి, సంభవామి యుగే యుగే అంటే అంతేగా అన్నాడు బావ. బాగా చెప్పారు. పాపం పెరిగిపోతే దేవుడే దిగిరావాలి. కాదు మరి, సంభవామి యుగే యుగే అంటే అంతేగా. బాగా చెప్పారు. పాపం పెరిగిపోతే దేవుడే కాదు మరి, సంభవామి యుగే యుగే అంటే బాగా చెప్పారు. పాపం పెరిగిపోతే దేవుడే కాదు మరి, సంభవామి యుగే యుగే శక్తి మహారాజు అవతార పురుషుడు కాదు మరి, సంభవామి యుగే యుగే బాగా చెప్పారు. అరిగిపోయిన రికార్డుల అవే మాటలు తిప్పి తిప్పి కొడుతున్నారు ఇద్దరు.
నేను నా నిరసన ప్రకటించేలోగా వంటింట్లో పిల్లలు కీచుమని అరుస్తూ కొట్టుకోవడం, ఏడవడం వినిపించి అక్క అటు పరిగెట్టింది. వాళ్లని కూకలేసి ఇద్దరినీ వెంటబెట్టుకు వచ్చింది. ఇద్దరూ జంట కవుల్లా షిఫ్టులేసుకుని ఏడుస్తున్నారు. బాబిగాడు బస్సాట ఆడుతున్న బొమ్మ తనకిమ్మంది పాప, దానికి గౌన్ తొడుగుతానని. అది ఆడపిల్ల కాదని వాడు మొరాయిస్తుంటే జుట్టు పీకి బొమ్మ లాక్కోబోయింది. ఇద్దరూ కొట్టుకున్నారు. వాళ్ల ఏడుపు ఆగకపోవడంతో అక్క బావను పిలిచింది. ఈ బొమ్మ మగదో ఆడదో తేల్చి చెప్పండి బాబు, పిల్లలు రావణ యుద్ధం చేస్తున్నారు అని ఒక చిన్న కర్ర బొమ్మ బావ చేతిలో పెట్టింది. బావ దాన్ని చూడగానే, ఇది వీళ్ళకెలా దొరికింది, ఇదే మన భావి భాగ్య విధాత అని జేబులో పెట్టేసుకున్నాడు. తర్వాత ఈ గాడిద బొమ్మ మగదో ఆడదో అనేది మరో గాడిద అడగాల్సిన ప్రశ్న. నీకీ వింత కుతూహలం దేనికి భామా అని చమత్కరించి పిల్లలిద్దరికీ చెరో రూపాయి ఇచ్చి ఊరుకోబెట్టాడు. బావ గాడిద బొమ్మని అంత పదిలంగా ఎందుకు దాచాడో అర్థం కాలేదు నాకు. సరే, శక్తియోగి లాంటి మూర్ఖుణ్ణి ఆరాధించేవాడికి ఇదో లెక్క అని ఊరుకున్నాను. కానీ సేఠ్జీకి పళ్ళరసం ఇవ్వడానికి నేను వీధిగదిలోకి వెళ్లేసరికి ఆయన బావ టీపాయ్ మీదున్న గాడిద బొమ్మనే తదేకంగా చూస్తూ ఏదో తీవ్ర చర్చ చేస్తున్నారు. అనంతకృష్ణన్ కూడా కాంటాక్ట్ చేశాడు విల్సన్. అనంతకి మీకంటే ఎక్కువ అనుభవం, పెట్టుబడి రెండూ ఉన్నాయి. ఉన్నపాటున పదివేల పీసెస్ అడిగినా తెల్లారేసరికి సప్లై చేయగలడు. విల్సన్కి నెల్లాళ్ళు ఇండియాలో ఉండేసరికి డిసెంట్రీ పట్టుకుంది. అమెరికా తిరిగి వెళ్ళిపోవాలని తొందరపడుతున్నాడు. అనంతకృష్ణ పరమభక్తుడని విన్నాను. మన గురువు చెప్తే వినడా? ఆశగా అడిగాడు బావ. వినడు. వాడిది ఒక రకం పిచ్చి భక్తి. వాడి గురువు పిచ్చోడే. వాడికి మహారాజు అంటే కన్నెర్ర, పెద్ద ఆశ్రమం ఉందని. అయితే ఈ బేరం మనకు రాదంటారా? మహారాజు సంకల్పం ఏనాడైనా విఫలమైందా రవి? చక్రం అడ్డేస్తాడు సగర్వంగా చెప్పాడు సేఠ్జీ. తర్వాత కొన్ని క్షణాలు ఆలోచించి, పదండి వెళ్దాం, ముందు పోలీస్ క్లబ్కి, త్వరగా బట్టలు మార్చుకోండి అని తొందర పెట్టాడు. బావ గబగబా బట్టలు మార్చుకుని, అలా వెళ్ళొస్తాం, భోజనానికి లేట్ అవ్వచ్చు, నువ్వు తినేయ్ అని అక్కతో చెప్పి, వెళ్ళొస్తానోయ్ అరుణతారా, నువ్వు కంగారు పడకు, నిజం నిలకడ మీద తేలుతుంది, టాటా అని కారెక్కి వెళ్ళిపోయాడు. నేను ప్రయాణ బడలిక వల్ల నిద్రపోయాను. లేచేసరికి చీకటి పడుతోంది. మనస్సంతా అలజడిగా ఉంది. అక్క ఇచ్చిన దాణా స్వీకరించి వీధిలో పడ్డాను.
నా కాళ్ళు అనుకోకుండా శక్తియోగి కోట వైపు నడిచాయి. కోట గేటు మూసి ఉంది. అక్కడే తచ్చాడసాగాను. ఎదురుగా ఉన్న ఇనప్పెట్టె సైజు ఆంజనేయ స్వామి గుడికి వచ్చిపోయే భక్తుల్ని లెక్కించగా ఐదు నిమిషాల్లో ముప్పై తొమ్మిది మంది వచ్చారని, పదిహేను మంది వెళ్లారని తేలింది. ఇంతలో ఆశ్రమం నుంచి నన్ను చూసిన నాయర్, ఇతను మా కాలేజీలో స్మగుల్డ్ గూడ్స్ అమ్మేవాడు. అతను నన్ను చూసి గేట్లు తీయించడం, నేను ఆశ్రమ ప్రవేశం గావించడం జరిగింది. నాయర్తో అవి ఇవి మాట్లాడుతూ, స్వామీజీ దర్శనమిస్తారా అన్నాను, కనబడితే తిట్టేయాలని. ఈరోజు దర్శనం లేదు, మహారాజు కొందరు భక్తుల కష్టాలు తీరుస్తున్నారు. ఇగో ఈ కార్లన్నీ వాళ్ళవే, నమ్మి చెడిన వారు లేరు కదా అన్నాడు. అక్కడున్న వికసించిన పూల మొక్కలు మూఢ విశ్వాసాల పుట్టల్లా కనిపిస్తున్నాయి. ఆకాశం వాటిని చూసి ఏడుస్తున్నట్టుంది. నాకు అలాగే ఉంది. అరగంట గడిచాక ఓ చిన్న గుంపు ఆశ్రమం నుంచి బయటకు వచ్చింది. అందరూ స్పీడుగా మాట్లాడేస్తున్నారు. బావ భుజం తడుతూ అభినందిస్తూ పొగిడేస్తున్నారు. ఒక్కొక్కళ్ళు కారెక్కుతూ ఉంటే వినయంగా షేక్ హ్యాండ్ ఇచ్చి thanks చెప్తున్నాడు బావ. వాళ్ళు వాళ్ళ కార్లు వెళ్ళిపోయాక బావ నన్ను చూసి గబగబా వచ్చి కావలించుకుని గట్టిగా వీపు పగిలేలా తట్టసాగాడు. నేను బాధ భరించలేక ఎలాగో అలాగో వదిలించుకున్నాను. అంతా స్వామీజీ దయ. గాడిదల కాంట్రాక్ట్ మనకే వచ్చిందాయ్. అడ్వాన్స్గా పాతిక వేల చెక్కు కూడా ఇచ్చేశాడు విల్సన్ అంటూ అమెరికాలో ఒక పార్టీ వాళ్ళు తను చేయించే గాడిదల బొమ్మల్ని ఎన్నికల్లో ధరిస్తారని, అనంతకృష్ణ మిలీనియర్ అయిన కాంట్రాక్ట్ తనకు రావడానికి శక్తియోగి భక్తులంతా సాయపడ్డారని, అనంతకృష్ణకి తర్వాత మరేదో లాభం చూపిస్తాననడంతో అతను భక్తుడైపోయాడని, మీ శక్తి మహారాజ్ బోగస్ గాడిద అన్నాను వీధిలోకి వస్తూ. మీలా ప్రోగ్రెస్కి అడ్డుపడే అడ్డగాడిద మాత్రం కాదు. ఆయన యమా ప్రోగ్రెస్. నా బిజినెస్ని ఎంత ముందుకు తోశాడో చూడు అని ఆంజనేయ స్వామిని చూద్దామా? అక్కడ పూజారి, మహంతు, ప్రీస్తు ఎవ్వరూ లేరు, అంత డైరెక్ట్ అన్నాడు బావ. Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. కథ గాడిద బొమ్మ. కలం జ్యేష్ఠ, గళం అవసరాల వెంకటరావు.